జయ హో రఘువీరా, జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా.
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్, కోరుకున్న యంగ్ లీడర్, కోరుకున్న యంగ్ లీడర్. ఢిల్లీ పార్లమెంటులోన నల్లగొండ గుండె ధ్వని వినిపించాలంటున్నది మన కాంగ్రెస్ విజయ భేరి.
మన కాంగ్రెస్ విజయ భేరి.
జై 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 గుర్తు అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. పిడికిలిలో ఉడుకు రక్తము పొంగే యువనేత, కాంగ్రెస్ ఒకటి మార్చగలదు నిరుద్యోగ తలరాత.
పిడికిలిలో ఉడుకు రక్తము పొంగే యువనేత, కాంగ్రెస్ ఒకటే మార్చగలదు నిరుద్యోగ తలరాత.
ఉంది నీకు డేరింగ్ సీఎం రేవంత్ అన్న చేయూత, సోనియమ్మ రాహుల్ గాంధీ ఖార్గే దీవెన ఉంది.
ఖార్గే దీవెన ఉంది.
మచ్చలేని మచ్చలేని జానారెడ్డి రాజనీతి నీలో ఉంది. తెలంగాణ మట్టిలోని పౌరుషమై అడుగువై పార్లమెంటు పట్టికలో ఎంపిక సంతకం చెయ్యి. జై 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 గుర్తు అభయం. అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా.
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్. నాగార్జున సాగర్ కోదాడ miryalaguda, కాంగ్రెస్ కే జై అన్నది సకల జనం కూడా.
నాగార్జున సాగర్ కోదాడ miryalaguda, కాంగ్రెస్ కే జై అన్నది సకల జనం కూడా.
హుజూరు నగరు దేవరకొండ సూర్యపేట హంగుమని మ్రోగుతుంది కాంగ్రెస్ పార్టీ మాట. నాడు కాదు నేడు కూడా నల్లగొండ జిల్లా పల్లె మండల్ టౌను కాంగ్రెసు పార్టీ ఖిల్లా. ఇందిరమ్మ రాజీవులు ఇచ్చిన ప్రాణాల గుర్తు. జై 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 గుర్తు అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా,
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్. దేశంలో ఖాళీ ఉన్న 30 లక్షల జాబులు ఇప్పించే దమ్ములున్న పార్టీ కాంగ్రెస్ ఒక్కటే.
దేశంలో ఖాళీ ఉన్న 30 లక్షల జాబులు ఇప్పించే దమ్ములున్న పార్టీ కాంగ్రెస్ ఒకటే.
నిరుద్యోగ యువకులకు అప్రెంటిస్ చేయించి యంగ్ ఇండియా మేధస్సును జాతికి అంకితం చేసే ఏకైక పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ ఒకటే. రకరకాల సంస్కృతుల ఇండియా ఉపఖండంలో భారత్ కో జోడో అనే లీడర్ రాహుల్ ఒకడే. జై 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 గుర్తు అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా,
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్.
మట్టి మనిషి పెద్ద మంత్రిగా ఎదిగాడు, మేలెంత చేసినాడు. తండాల గూడల్ల నడవ ఎండ నాడ దీపమై వెలిగినాడు. లక్షల ఎకరాల నేల దాహం తీర్చి రైతు రక్షకుడైనాడు. వారు పల్లెల దాకా రహదారులే ఇచ్చి మన బతుకు మార్చినోడు. అడవి అన్నలతోటి శాంతి చర్చలు జరిపి హింసనే ఆపినోడు. సొంత రాష్ట్రం కొరకు పంతమే బట్టి ముఖ్యమంత్రి పదవి కానదన్నాడు. సొంత రాష్ట్రం కొరకు పంతమే బట్టి ముఖ్యమంత్రి పదవి కానదన్నాడు. పెద్దన్న పాత్రలో తన ముందు నడిచి తెలంగాణ తెచ్చే ఢిల్లీ నొప్పించి. పెద్దన్న పాత్రలో తన ముందు నడిచి తెలంగాణ తెచ్చే ఢిల్లీ నొప్పించి. జానన్న గొంతాన వినిపించకుంటే అడిగేటోడు లేక ఆడింది ఆటే. జానన్న గొంతాన వినిపించకుంటే అడిగేటోడు లేక ఆడింది ఆటే.
కాంగ్రెసుకే రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేందుకే జై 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 జై. ఉన్నాడు కోమటిరెడ్డి, ఎదురే లేదు, దేనికైనా మనం రెడీ.
డెవలప్మెంట్ జరగాలన్న పెద్దలు జానారెడ్డి గారు గత 40 సంవత్సరాల నుంచి మనకి అండదండగా ఉంటూ మనం ముందుకు పోతున్నాం. ఇటువంటి కార్యక్రమంలో మన అడవిదేవులపల్లి గ్రామం, అదేవిధంగా అడవిదేవులపల్లి మండలం నుంచి దాదాపుగా 3000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ఒక 20 రోజుల్లో జరగనున్న పార్లమెంటు అభ్యర్థి పెద్దలు జానారెడ్డి గారు తనయుడు రఘువీర్ రెడ్డి గారిని మనందరం కూడా అడవిదేవులపల్లి మండలంలో ఫస్ట్ మొదటగా మండలం అడవిదేవులపల్లి మండలంలో రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఖచ్చితంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఖచ్చితంగా miryalaguda నియోజకవర్గం నుంచి చేయాలి. ఆ miryalaguda నియోజకవర్గంలో ప్రప్రథమంగా మనం అడవిదేవులపల్లి మండలం ముందుండాలని, అదేవిధంగా అడవిదేవులపల్లి గ్రామ ప్రజలు, అడవిదేవులపల్లి మండల ప్రజలందరూ కూడా కోరుకుంటూ రేపు జరగబోయే ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం నిరూపించి
ఇక నాది అయిపోయింది, ఇక సగం అయిపోయింది. తర్వాత సిపిఎం నాయకులు జటంగి సైదులు వారు మన మద్దతు ప్రకటించిన వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు మన miryalaguda శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు బత్తు లక్ష్మారెడ్డి గారు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, మీ అందరికీ సుపరిచితుడు. పైసలు లేక కేసీఆర్ గారు మసిపూసి మారడికాయ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక సిమెంట్ రోడ్డు వేసిన దాఖలా లేదు, ఒక ఇల్లు కట్టించిన దాఖలా లేవు, ఒక కొత్త రోడ్డు వేసిన దాఖలా లేదు. 2014 కంటే ముందు మనం ఒకటే ఒక రోడ్డు మిగిల్చిపోయిన ఒకటే ఒక రోడ్డు ఏందది, బంగారు కుంట నుంచి చింత చెట్టు నుంచి.
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిలి శ్రీనివాసు, మండల అధ్యక్షులు బాలు గారు, అలాగే వేదిక మీద ఉన్న అత్యున్నత మేధావులకు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులకు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్కు ప్రతి ఒక్కరికి చెయ్యి ఎత్తి దండం పెడుతున్నా.
మనం గత 5 నెలలుగా రఘువీరన్న కనుక మన ఢిల్లీ పార్లమెంట్ కనుక పంపిస్తే మనకి ఇంతకన్నా ఎక్కువ నిధులు వచ్చి అక్కడ రాహుల్ గారి ప్రధానమంత్రి అయ్యి, ఇక్కడ రేవంత్ అన్న అధ్యక్షన, ఇక్కడ ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన డెవలప్మెంట్కి మంచి అవకాశాలు వస్తాయని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే మన అడవిదేవరపల్లి మండలానికి మూడే ప్రధానమైన అంశాలు: ఒకటి దున్నపోతుల గండి, 2 R&R package, 3 భూమి పట్టాలు. ఈ మూడు కనుక మనం నిత్యం కనుక ఉన్నట్టయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా miryalaguda కన్నా అడవిదేవరపల్లి బ్రహ్మాండంగా ఉందిరా, అందరం అడవిదేవరపల్లిపై బతుకుదామరా అనే విధంగా తీర్చిదిద్దుదామని మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తూ, మనం మొన్న పోయిన ఎలక్షన్లో కనుక 2000 మెజార్టీ వచ్చింది, కానీ ఈసారి 10,000 మెజార్టీతో కనుక వస్తే మేమందరం ఇక్కడే కూర్చొని ఈ పనులను చేపించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నా. అత్యధికమే దేశం మొత్తం, భారతదేశం మొత్తం నల్గొండ పార్లమెంటుకు చూసే విధంగా అందరం కలిసిమెలిసి చెయ్యి చెయ్యి కలిపి ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ ఎండాకాలంలో ఉదయం 11 గంటల లోపే 60% ఓటింగ్ చేయించాల్సిన బాధ్యత ప్రతి యువతకి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి మనసులో పెట్టుకొని ఈ ప్రత్యేకంగా 60% వేయించాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఎందుకనంటే దేశం మొత్తం మన పార్లమెంట్కి వెళ్ళి చూడాలనేది ఎందుకు? అత్యధిక మెజార్టీ కోసం. ఈ మెజార్టీ ఎవరి కోసం? ప్రజాబంధువైన జానారెడ్డి గారి గుర్తింపుగా ఎంతో కష్టపడి మన మండలాలను కానీ మనల్ని కానీ ఎంతో కడుపులో పెట్టి చూసుకున్నాడు కాబట్టి అదేవిధంగా మనందరం ఆయన కడుపులో ఉండే విధంగా అత్యధిక మెజార్టీతోని రఘువీర్ రెడ్డికి గెలిపించవలసింది ప్రతి ఒక్కరికి చేయి చేయి కలుపుతూ చేయి చేయి జోడించి బదులాడుతున్నా నేను. దయచేసి అడవిదేవరపల్లి మండలంలో 10,000 మెజార్టీ కనుక తీసుకొస్తే మటుకు మేమందరం ఇక్కడే గుడి దగ్గర కుర్చీ చేసుకొని పని చేపించే బాధ్యత, పని చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏదేమైనా ఈ ప్రాంతంలో 5 పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలిపించడమే కాదు, మొత్తం వినపడతలేదా? రైట్. 5 సార్లు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలిపించినారు. 17 సంవత్సరాలు మంత్రిగా పనిచేయటానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకం, అంతేకాదు నన్ను గెలిపించడంతో పాటు అనేక అనేక సార్లు పొత్తులతో కూడి మనం ప్రయాణం చేసినాం. ఇవాళ కూడా ఆఖరిగా అదే ప్రయాణం కొనసాగుతున్నందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ నేను వేరే విషయాలు చెప్పనవసరం లేకుండా ఒకటి రెండు విషయాలు. చాలామంది ఇక్కడ ఏమనుకుంటున్నారంటే ఏం పని చేసినారు, ఇవాళ ఎన్నో గ్రామాలకు నీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అందించినటువంటి విషయం. దానికంటే కూడా జలప్రభ ద్వారా లేక జర్మనీ ఫండ్స్ ద్వారా జీలకర్రకుంట తండ నుంచి ఇక్కడ దూదియా తండ వరకు, దూదియా కంద ఆమ్ తండ వరకు, ఈ పక్క ఆమ్ తండ వరకు అనేక గ్రామాలకు సుమారు 200-300 బోరు పోవాలను తవ్వించి సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాదు, నేను ఈ దీంతో పాటు ఇవాళ ఇండ్ల ఇందిరమ్మ ద్వారా వేలాది ఇండ్ల నిర్మాణం చేసింది కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆఖరికి మీరు ఆశించినటువంటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. పైకి కాళ్ళు పెట్టి కిందికి తలకాయ పెట్టినా వీలు కాదు, కానీ రెండు ప్రభుత్వాలని మా పదవుల్ని త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ మీరందరూ ఏమనుకున్నారు, తెలంగాణ రాష్ట్రం వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయి అనుకున్నారు, 3 ఎకరాల భూమి వస్తుంది అనుకున్నారు, లేక దళితుడు ముఖ్యమంత్రి అనుకున్నారు. అంతేకాదు, ఇప్పుడే చెప్తున్నాడుగా యాదవ్ సోదరుడు, ఇవాళ ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పిస్తే మాత్రమే ఈ గొర్రెలు ఇచ్చినాయి. రెండో విడత ఇస్తానని అప్పుడెప్పుడైతే బంద్ చేసిండో అందరి దగ్గర డిపాజిట్లు వసూలు చేసి ఇవ్వలేక చతికిలబడ్డది.
డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ పొదిలి శ్రీని గారికి, అలాగే హనుమంత్ గారికి, స్కైలాబ్ గారికి, అలాగే ఈ మీటింగ్కి వచ్చినటువంటి మండల పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. మీరందరూ కూడా మొన్నటి ఎలక్షన్లల్లా లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో మన మండలం నుంచి ఎన్నుకోవటం జరిగింది. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా హస్తం గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంట్కి అత్యంత భారీ మెజార్టీతోని పంపించగలరని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది. ఇందాక నుంచి లక్ష్మారెడ్డి గారు చెప్పిండ్రు, ప్రభుత్వం 100 రోజుల పాలనలో ఇచ్చిన హామీలన్నీ ఒకటికొకటి నిలబెట్టుకుంటూ 5 హామీలు నిలబెట్టుకుంది. ఇంకొక హామీ మాత్రమే మిగిలింది. అది కూడా ఎన్నికలై ముగిసిన తర్వాత ప్రజల్లోకి తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తున్నా. బత్తుల లక్ష్మారెడ్డి గారు కానీ, నేను పార్లమెంట్ సభ్యుడిగా కానీ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా అని మనకున్న సమస్యలన్నీ, ముఖ్యంగా మన అడవి దేవులపల్లికి ఉన్నటువంటి సమస్య, ఆ ఒక లిఫ్ట్, కొన్ని రోడ్లు, ఈ ముఖ్యంగా ఉన్న సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేమిద్దరము కలిసి మన మండలాన్ని ముందుకు తీసుకుపోయేటట్టు, మన మండలం miryalaguda నియోజకవర్గంలోనే ముందుండేటట్టు మేము కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతే, ఇక్కడ ఒక చిన్న సమస్య చెప్పిండ్రు, ఇందాక జానారెడ్డి గారు కూడా చెప్పినట్టు గొర్రెల సమస్య, అందరు డీడీలు కట్టిండ్రు కానీ గొర్రెలు రాలేదు, మీ అందరికి మిత్తిలు పడి మీ అందరికి ఇబ్బంది అవుతుంది. ఇట్లా అక్కడక్కడ ఉన్న సమస్యలను కూడా జానారెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడి వేరే మండలాలల్లో నాగార్జున సార్ నియోజకవర్గంలో తీర్చడం జరిగింది. ఈ విషయాన్ని కూడా అడవిదేవులపల్లి గొర్రెల సమస్యను కూడా యాదవ సోదరులకు తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ డబ్బులు వెనక్కి ఇప్పించే ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతే, అదే కాదు R&R package గురించి చెప్తున్నారు. ఇట్లా ఏదైనా అదే చెప్తున్నాం, అదే వెనక్కి ఇప్పించేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం. అదే కాదు, ఎట్లా ఉన్నా కానీ జానారెడ్డి గారిని మీరు 1983 నుంచి ఆదరిస్తూ వచ్చారు. ఆ తర్వాత లాస్ట్ 10 సంవత్సరాల నుంచి ఈ మండలం పూర్వ దామరచర్ల మండలం miryalaguda లో కలవటం జరిగింది. అయినా ఇప్పటికీ మీరు కాంగ్రెస్ పార్టీని మంచిగా ఆదరిస్తానే వస్తున్నారు. ఈసారి కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, 3 నెలలు అయింది. ప్రభుత్వం తరఫున వచ్చే 4.5 సంవత్సరాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, లక్ష్మారెడ్డి గారు నేనే మీకోసం కష్టపడాలి. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించగలరని చేతులు జోడించి నమస్కరించి కోరుకుంటున్నాను.